Welcome to C J T V. నిన్న సీఎం revanth reddy సంబంధించినటువంటి వార్తలు తెలుసుకుందాం. ముఖ్యంగా రాయలసీమ ప్రాజెక్టును రద్దు చేసి ఉదారత చూపండి అని ఏపీ ముఖ్యమంత్రి chandrababuకు తెలంగాణ సీఎం revanth reddy పిలుపునిచ్చారు. పాలమూరు అభివృద్ధిని అడ్డుకోవద్దంటూ బహిరంగంగా విజ్ఞప్తి చేస్తూ అలానే పోరాటానికి కూడా సిద్ధమని స్పష్టంగా హెచ్చరించారు సీఎం revanth reddy. ఇక మహబూబ్ నగర్ జిల్లా జటప్రోలులో నిన్న పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న సీఎం revanth reddy జగన్ కాంగ్రెస్ ప్రభుత్వంపై, మాజీ సీఎం kcr పై తీవ్ర విమర్శలు చేశారు. పదేళ్లు అధికారంలో ఉన్న kcr ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. ఇప్పుడు chandrababu అడ్డుపడటం న్యాయమా అంటూ వ్యాఖ్యానించారు. ప్రధానంగా మాట్లాడిన విషయాలు వస్తే పాలమూరు, రంగారెడ్డి, డిండి, భీమా, నెట్టంపాడు ప్రాజెక్టులకు ఎలాంటి అడ్డంకులు వద్దన్న సీఎం రెండు రాష్ట్రాలు సమాన అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి chandrababuకి విజ్ఞప్తి చేశారు. తాను స్వయంగా పోరాటానికి నాయకత్వం వహిస్తానని హెచ్చరించారు కూడా. స్వయం సహాయక సంఘాలకు మూడు వందల నలభై నాలుగు కోట్ల చెక్కులను పంపిణీ చేశారు. జటప్రోలులో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు శంకుస్థాపన చేశారు revanth reddy. రెండు వేల ముప్పై నాలుగు వరకు పాలమూరు బిడ్డే సీఎంగా ఉంటాడు, పాలమూరు అభివృద్ధిని ఎవ్వరూ అడ్డుకోలేరంటూ ధీమా వ్యక్తం చేశారు. ఇక kcr పై తీవ్రమైన విమర్శలు చేశారు. నాడు వరి వేస్తే ఉరి అన్నారు, ఇప్పుడేమో ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చాం. కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టారు, అది కూలిపోయింది. పేదలకు ఉద్యోగాలు ఇవ్వకుండా kcr కుటుంబానికి ఇచ్చారు. మహిళల శక్తీకరణపై వెయ్యి మెగావాట్ల సోలార్ యూనిట్లను మహిళలకు, వెయ్యి ఆర్టీసీ బస్సులకు మహిళలను యజమానులుగా చేసినట్లు వివరించారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల పంపిణీపై మాట్లాడుతూ నాలుగు వందల యాభై లక్షల ఇళ్ల లక్ష్యంతో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కొనసాగుతోంది అని తెలిపారు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. మంత్రుల మద్దతు విషయానికి వస్తే దామోదర రాజేశ్వర మాట్లాడుతూ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం, కోటి మహిళల్ని కోటీశ్వరులు చేశామన్నారు. వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రేషన్ ద్వారా ప్రతి పేదవాడు సన్నబియ్యం తింటున్నారన్నాడు. సభ ముగింపులో ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ kcr అసెంబ్లీలోకి ప్రతిపక్ష నేతగా కూర్చోవాలి, మా అభివృద్ధిని చూసి నేర్చుకోవాలి అని ఘాటుగా వ్యాఖ్యానించారు సీఎం revanth reddy.
మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. నిజంగానే పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఆయన చేతికి వచ్చినాయి. ప్రజలు కట్టిన పన్నులు కావచ్చు, ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో ఆయన చేసిన అప్పులు కావచ్చు. ఆనాడు అన్నాడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో, ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్రులు మన సాగునీటి ప్రాజెక్టులు కట్టలేదు, నిర్లక్ష్యం చేసిండ్రు, అందుకే పాలమూరు జిల్లా ఎడారిగా మారింది. ఎడారిగా మారిన పాలమూరు జిల్లా నుంచి లక్షలాది భార్యాభర్తలు జంటలు జంటలుగా వలసలు పోయిండ్రు.
నిజమే, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది. ఈ పక్కన కల్వకుర్తి మొదలుపెట్టి అక్కడ పెట్టి పోతిరెడ్డి పాడు ద్వారా వాళ్ళు తరలించకపోయినరు నీళ్లు. ఈ పక్కన జూరాల కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కట్టకుండా ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది. మా పొలాలకు నీళ్లు రాలే, మా ఎండిపోతున్న పొలాలను చూసి మా కళ్ళల్లా నీళ్లు దారగట్టినాయి. అందుకే కదా ఆనాడు నీ కండగా నిలబడి ఈ పాలమూరు జిల్లా మొత్తం జై తెలంగాణని నీ పార్టీని గెలిపిస్తే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు, నేను నిన్ను సూటిగా అడుగుతున్నా, నా గడ్డ మీద నుంచి నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పదేళ్లలో ఎందుకు పూర్తి చేయలే? నా కల్వకుర్తి ఏమైంది? నా నెట్టంపాడు ఏమైంది? నా భీమా ఏమైంది? నా కోయిల్ సాగర్ ఏమైంది? నా జూరాల ఏమైంది? ఇవాళ నా జిల్లాల ఉన్న ప్రాజెక్టులను ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి మేము ఎంపిక చేసి పార్లము పార్లమెంటు గెలిపిస్తే మాకు ద్రోహం చేసింది, మా గుండెల మీద తన్నింది నువ్వు కాదా అని నేను ఈ గడ్డ మీద నుంచి అడుగుతున్నా. పది సంవత్సరాలు ఇరవై లక్షల కోట్లు ఖర్చు పెట్టిన చంద్రశేఖరరావు ఒక ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినుంటే ఇరవై లక్షల ఎకరాలు పాలమూరు జిల్లాలో మా భూములకు నీళ్లు వస్తుండే కదా. కాళేశ్వరం మీద లక్ష కోట్లు ఒకే ఒక్క ప్రాజెక్టుకు, మా అక్కలు వినాలి, మీ పిల్లలకి చెప్పాలి, కాళేశ్వరం ప్రాజెక్టు కడతా అని కేవలం ఒక్క ప్రాజెక్టు కోసం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. కట్టుడు రెండు వేల పంతొమ్మిది, కూలుడు రెండు వేల ఇరవై మూడు. ఎవడైనా సన్నాసోడు చిన్న గుడిసేసుకున్న ఓ పదేళ్ళు ఉండేటట్టు వేసుకుంటాడు. లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్ల కూలేశ్వరం అయి కూలిపోయింది.
bjp విషయానికి వస్తే బీసీలకు న్యాయం చేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి, సీఎం పదవిని బీసీకి ఇవ్వండి అంటూ bjp రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రామచంద్రరావు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సవాలు విసిరారు. మెదక్లో జరిగినటువంటి పార్టీ కార్యకర్తల సమ్మేళనంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. మెదక్ అర్బన్ పార్టీ కార్యకర్తల సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరైన గద్దం రామచంద్రరావు బీసీల రిజర్వేషన్ అంశంపై కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పేరుతో అందులో పది శాతం ముస్లింలకు ఇవ్వాలని కాంగ్రెస్ చూస్తుందని, అది బీసీలకు నష్టదాయకమని వ్యాఖ్యానించారు. బీసీలకు మేము ఎప్పుడూ మద్దతే, కానీ మతపరమైన రిజర్వేషన్లను మేళవించి నిజమైన బీసీలకు అన్యాయం చేయొద్దు. రేవంత్ రెడ్డికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే సీఎం పదవికి రాజీనామా చేసి ఓ బీసీ నేతను ఆ స్థాయికి తీసుకురావాలి అని రామచంద్రరావు చెప్పారు. రాష్ట్రంలో బీసీల కోసం మాట్లాడే పార్టీ bjp అని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంలో కేంద్ర కేబినెట్ లో ఇరవై మంది పైగా బీసీ మంత్రులు ఉన్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి కోసం కేంద్రం పన్నెండు లక్షల కోట్లను కేటాయించిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు అమలు చేయకపోవడంపై కూడా తీవ్రంగా విమర్శించారు రామచంద్రరావు. రుణమాఫీ లేదు, రైతులకు భరోసా లేదు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. revanth reddy పాలన ఢిల్లీకి ఉండే టూర్లతోనే గడుస్తోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు తమ బాధ్యత అని ప్రకటించారు రామచంద్రరావు. పార్టీ అభ్యర్థుల విజయం కోసం సమగ్ర వ్యూహంతో ముందుకెళ్తామని స్పష్టం చేశారు రామచంద్రరావు. ప్రజా వ్యతిరేక పాలనపై పోరాటం ఇంటెన్సిఫై చేయాలని, అన్ని స్థానాల్లో పోటీ చేసి అధిక సీట్లు గెలుస్తామని ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ తదితరులు పాల్గొన్నారు. బీసీ రాజకీయాల్లో తెగతెంపుల సమరం, bjp కాంగ్రెస్ల మధ్య మాటల దాడులు కొనసాగుతున్నాయి. అసలు నిజం ఏమిటి అనేది ప్రజల తీర్పే తేల్చాలి.
మనకు టీవీలో డిబేట్ జరుగుతూ ఉంటే ఒక పార్టీ వ్యక్తి ఇంకో పార్టీ లేచి థర్డ్ చంప మీద కొట్టిడు. వాళ్ళు కొట్టుకుంటే తెలంగాణ అయితే ఈరోజు మనము చదువుకున్న తెలంగాణ, బంగారు తెలంగాణ, ఇక్కడ ఉన్నటువంటి మార్పు తీసుకొస్తున్న తెలంగాణ అనుకుంటే ఈ తెలంగాణ బూతులు, కొట్లాటాలు ఇవన్నీ ఉన్నాయి. మనోడు అంటుండే, అరే ఒక పెద్ద అగ్రెసివ్ నాయకుడు కావాలి, అగ్రెసివ్ నాయకుడు కావాలన్నారు అతని. దూకుడు దూకుడు ఉండాలని చెప్పారు. ఒక నాయకుడు అంటే రోడ్ల మీద పడి బట్టలు చింపుకొని నేను అగ్రెసివ్ చెప్పుకోవాలా? అవతల పార్టీని బూతులు తిట్టడం అనేది అగ్రెసివ్నెసా? ఏంది అగ్రెసివ్నెస్ విషయం? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మిత్రులారా, ఏదైనా సరే అగ్రెసివ్నెస్ అంటే, దూకుడు అంటే నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకుపోవడాన్నే దూకుడు అంటారు, అగ్రెసివ్నెస్ అంటారు.
ఇక ఫోన్ ట్యాపింగ్ సంచలన ఆరోపణలు. తెలంగాణలో రాజకీయ వణుకు. brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ సీఎం సీటుకు పోటీలో ఉన్నట్లు ఆరోపణలు. మరి ఇది నిజమేనా? మాజీ మంత్రి B R S working president K T R C M Revanth Reddy ఆయన అనుచరులపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ చేయడం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు అని చెప్పారు. తన సీటును స్థిరపరిచే ఉద్దేశంతో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్, ఉత్తమ్ కుమార్ రెడ్డిల ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ చేయడాన్ని పక్కా brs ధోరణిగా చూస్తున్నాం. అలా చేస్తే పర్యవేక్షించే బాధ్యత రేవంత్ రెడ్డికి. ఇక ఈ వివాదం మరింత రెచ్చిపోతూ కేంద్ర మంత్రి bandi sanjay కూడా స్పందించారు. ఆయన వ్యాఖ్యల ప్రకారం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నాటి brs వారసత్వాన్ని స్వీకరించి ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని ఆరోపించారు. ఎన్నో సంవత్సరాలుగా kcr కుటుంబం ఫోన్లను ట్యాప్ చేస్తూ ప్రజల ప్రైవసీని ఉల్లంఘించింది. ఇప్పుడు కాంగ్రెస్ brs వారసత్వంగా మారింది అని bandi sanjay అన్నారు. ఈ విషయంలో brs అధినేత kcr పై కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. kcr అనేది చండాలమైన వ్యక్తి, ఆయన భార్యాభర్తల సంభాషణలు కూడా ట్యాప్ చేశాడు అని అన్నారు. ktr చేసిన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.
revanth reddy గారి స్పీచ్లకి, వార్తలకి, చిట్చాట్లకు కూడా దూరంగా ఉండండి నా విజ్ఞప్తి. ఎట్లాగైతే మరి డ్రగ్స్ మనుషుల ప్రాణాలు హరిస్తాయో అట్లాగే కొన్ని నికృష్టపు మాటలు, నికృష్టపు డైలాగులు మరి మీ ప్రశాంతతకు, మీ ఆరోగ్యానికి కూడా, రాష్ట్ర ఆరోగ్యానికి కూడా హానికరం. పెద్దలు చెప్తారు, నక్క పీనుగునే పిక్కు తింటది, పంది బురదలోనే పొరలాడుతుంది, పెండ పురుగు గుడ్ల చావిట్లోనే తిరుగుతుంది. అట్లాగే గుంపు మేస్త్రి నోట్లోంచి కంపు తప్ప ఏమీ రాదు, నికృష్టపు మాటలు తప్ప ఏది రాదని మళ్ళొక్కసారి తేలిపోయింది. ఒకరోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, మరొక రోజు ఫార్ములా ఈ అంటాడు, ఇంకో రోజు డ్రగ్స్ అంటాడు, కాదంటే కాళేశ్వరం, లేదంటే kcr. ఇరవై నెలల్లో ఈ నికృష్టుడి బతుకు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నికృష్టుడి బతుకు kcr జపం చేయడం డైవర్షన్ టాక్టిక్స్ తప్ప, headline management, deadline management తప్ప చేసిందేంది ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి నువ్వు చేసిందేంది నేను అడుగుతా ఉన్నా. అందుకే పెద్దలు చెప్తారు, పంది ఎంత బలిసినా నంది కాదు.
నిన్న హైదరాబాద్ లో భారీ వర్షం, రోడ్లపై వరద నీరు, ట్రాఫిక్ జామ్, మోకాళ్ల లోతు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. హైదరాబాద్ నగరంపై వానదేవుడు కోపగించాడా? ఓ చినుకుతో చెలరేగిన వరద బీభత్సం, నడిరోడ్డుపై వాగులు, ఫ్లైఓవర్లపైన ప్రవహించిన నీరు నగరం మొత్తం ఓ పెద్ద జలాశయంలా మారిపోయింది. శుక్రవారం మధ్యాహ్నం తర్వాత కురిసిన భారీ వర్షంతో నగర జీవితం అతలాకుతలమైంది. గంటల తరబడి వర్షం కురవడంతో ట్రాఫిక్ జామ్ అయి తీవ్రంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇంటికి వెళ్లేందుకు వేలాది మంది ప్రజలు రోడ్డుపై నిలిచిపోయారు. అయితే నిన్న హైదరాబాద్ లో ఉదయం వరకు మామూలుగానే ఉన్నటువంటి వాతావరణం మధ్యాహ్నం ఒక్కసారిగా చీకట్లు కమ్ముకున్నాయి. తర్వాత వర్షం ఊహించని విధంగా కురిసి నగరాన్ని స్తంభింపజేసింది. కంటోన్మెంట్, బోయినపల్లి ప్రాంతాల్లో అత్యధికంగా పదకొండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉప్పల్, మల్కాజిగిరి, బండ్లగూడ, నాచారం వంటి ప్రాంతాల్లో తొమ్మిది సెంటీమీటర్ల పైగా వర్షం కురిసింది. మాదాపూర్, హఫీజ్పేట, మలక్పేట రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. ఇక రాయదుర్గం నుంచి గచ్చిబౌలి వరకు IT corridor మొత్తం మూడు కిలోమీటర్ల దాకా వాహనాలు నిలిచిపోయాయి. ఫ్లై ఓవర్ పై కూడా వరద నీరు ప్రవహించడంతో డ్రైవర్లు హై అలర్ట్ వెళ్లిపోయారు. అయితే సాధారణంగా పదిహేను నిమిషాల్లో ఇంటికెళ్తా అనుకునేటువంటి పరిస్థితిలో ఈ రోజు మూడు గంటల పైగా పట్టింది. ఎక్కడ చూసినా నీరే. ఫిలిం నగర్ లో ఇంట్లోకి వచ్చిన నీరు బంజారాహిల్స్ లో కూడా ట్రాఫిక్ జామ్ అయింది. పాత బస్తీ నుంచి కొత్త బస్తీ వరకు అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ పద్మవ్యూహంలాగా మారిపోయింది. రోడ్లపై మోకాళ్ళలోతు నీరు ఉండడంతో ప్రజలు మెట్రో స్టేషన్లు, పెట్రోల్ బంకుల వద్ద ఆశ్రయం పొందారు. ఇక మూసారాంబాగ్ బ్రిడ్జ్ ముంపునకు గురవగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ లోని ప్యాట్ని నీరు చుట్టేసింది. అక్కడ నివాసం ఉన్న వారిని పడవ ద్వారా అధికారులు రక్షించారు. ఇక అధికారులు మాట్లాడుతూ పెరిగిన వరద ఉధృతికి అత్యవసర చర్యలు చేపట్టామని, నాలుగు పడవల ద్వారా ఎనభై మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చామని చెప్పారు. అలానే సెల్లార్లలోకి నీరు రావడంతో ఫైర్ ఇంజిన్ ద్వారా కూడా నీటిని బయటికి పంపామని చెప్పారు. ఇక వర్షం ప్రభావంతో విద్యుత్ సరఫరా కూడా తీవ్రంగా దెబ్బతిన్నది. మొత్తం రెండు వందల డెబ్బై ఫీడర్లలో సమస్య తలెత్తగా రెండు వందల పైగా ఫీడర్లలో మూడు నాలుగు గంటల్లో పునరుద్ధరణ చేపట్టామని ట్రాన్స్కో అధికారులు కూడా తెలియజేశారు.